ఈ బ్యూటిఫుల్ టేబుల్ రోజెస్ని చూసారా? చాలా అందంగా ఉన్నాయి కదా. Twenty five colours table roses sale పెడుతున్నానండి. Twenty five colours cost five hundred rupees, free shipping. మీరు ట్వంటీ ఫైవ్ కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. ఒకవేళ మీరు కలర్స్ సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ చేయాలి అంటే కనీసం సెవెన్ కలర్స్ ఆర్డర్ చేయాలి. Seven colours cost one fifty rupees plus seventy rupees shipping cost. Ten colours two hundred rupees plus seventy rupees shipping cost. Fifteen colours three hundred rupees plus seventy rupees shipping cost. Twenty colours four hundred rupees plus seventy rupees shipping. Twenty five colours five hundred rupees free shipping. ఒక్కో కలర్కి మూడు కొమ్మలు ఇస్తాము. All over India delivery available. Cash on delivery లేదు, ఓన్లీ ప్రీపెయిడ్ ఆర్డర్స్ తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు twenty five colours pics and మొత్తం ప్రైస్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. స్పీడ్ పోస్ట్లో మీకు పార్సల్ వస్తుందండి. పార్సల్ డిస్పాచ్ చేశాక ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తాను. మీ పార్సల్ ఎక్కడి వరకు వచ్చిందో ట్రాక్ చేసుకోవచ్చు. కస్టమర్ రివ్యూస్ కూడా వీడియో ఎండ్లో పోస్ట్ చేశాను, చూడండి. Happy gardening, bye.